Hello guys, welcome to my YouTube channel. I'm Jhansi. ఈరోజు అయితే నా ఓన్ ఎక్స్పీరియన్స్తో ఫైవ్ పాయింట్స్ నేను మీకు చెప్పాలి అనుకుంటాను. ఎందుకంటే నేను ఫేస్ చేసింది మీరు అస్సలు ఫేస్ చేయొద్దు. ఫస్ట్ పాయింట్, మనం ఒక ప్లేస్ నుండి ఇంకో ప్లేస్కి చేంజ్ అయినప్పుడు అక్కడ పొల్యూషన్ కానీ, వెదర్ కానీ, వాటర్ చాలా చేంజెస్ అవ్వడం వల్ల మనకి పింపుల్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో మన స్కిన్కి సెట్ అయ్యే moisturizer యూజ్ చేయడం చాలా బెస్ట్. ఎవరైతే స్కిన్ టైప్ సెన్సిటివ్ ఉంటుందో వాళ్ళు sunscreen యూజ్ చేయడం కొంచెం బెటర్. ట్యాన్ అవ్వకుండా, సన్కి ఎక్స్పోజ్ అవ్వకుండా ఉంటుంది. So moisturizer with sunscreen కొంచెం బెటర్ రిజల్ట్స్, మనం కొంచెం అవాయిడ్ చేయొచ్చు పింపుల్స్ని. నేను మా ఊర్లో ఉన్నప్పుడు ఏ క్రీమ్ యూజ్ చేయలేదు, పౌడర్ తప్ప. కానీ వన్స్ బెంగళూరు వచ్చిన తర్వాత వాటర్ చేంజ్ అవ్వడం వల్ల, పొల్యూషన్ వల్ల చాలా అంటే చాలా పింపుల్స్తో సఫర్ అయ్యాను. సో డాక్టర్ రికమెండేషన్ వల్ల నేను sunscreen, moisturizer యూజ్ చేస్తాను, కొంచెం బెటర్ రిజల్ట్స్. సో మీరు కూడా ఇన్ కేస్ ఏదైనా ప్లేసెస్ చేంజ్ అవ్వడం కానీ, అలా వాటర్ చేంజెస్ కానీ, మీ స్కిన్కి సెట్ అయ్యే ప్రోడక్ట్స్ యూజ్ చేయడం బెస్ట్. నా skin type sensitive and oily, so నేను డాట్ అండ్ కీ యూజ్ చేస్తున్నాను. బెస్ట్ థింగ్ ఏంటి అంటే ఆల్రెడీ కొన్ని సన్ స్క్రీన్స్ యూజ్ చేశాను, అవి చాలా జిడ్డు జిడ్డుగా చిరాకు కూడా వస్తూ ఉంటుంది యూజ్ చేసినప్పుడు. ఇది జస్ట్ నార్మల్ ఈజీగా అబ్జర్వ్ అయిపోతుంది. So choose wisely according to your skin type. Second point, dandruff most important. చాలా వరకు అందరూ ఫేస్ చేసే ఇష్యూ ఇది. ఇది మనం న్యాచురల్గా ఈజీగా అవాయిడ్ చేయొచ్చు. బట్ చాలామంది ఎక్స్పెన్సివ్ ప్రోడక్ట్స్ పర్చేస్ చేసి, లైక్ సీరం కానీ షాంపూస్ కానీ, రిజల్ట్స్ లేక money వేస్ట్, ఊరికే రిజల్ట్స్ రావు, ఏం రావు. సో నాకు తెలిసి న్యాచురల్గానే మనం ఈజీగా డాండ్రఫ్ని రిమూవ్ చేసుకోవచ్చు. మన కిచెన్లో ఉండే ఐటెంతో డాండ్రఫ్ ఈజీగా రిమూవ్ చేయొచ్చు. అదే అండి మెంతులు. వాటిని మనం ముందు రోజే నైటే నానబెట్టుకొని నెక్స్ట్ డే మిక్సీకి పట్టుకొని ఒక వన్ అవర్ పాటు తలకు పెట్టుకొని పేస్ట్ మొత్తం ఎప్పుడైతే మనం హెడ్ బాత్ చేస్తామో వీక్లీ థ్రైస్ కానీ ట్వైస్ కానీ ఒక టూ వీక్స్ యూజ్ చేసి రిజల్ట్స్ ఉన్నాయా లేదా అని కమెంట్ చేయండి. నాకైతే బెస్ట్ రిజల్ట్స్ కనిపించాయి. అండ్ హెయిర్ కూడా మంచిగా గ్రోత్ అవుతుంది, హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది. ముచ్చటగా మూడో పాయింట్ ఏంటి అంటే, నేను ఫస్ట్ బెంగళూరుకి వచ్చినప్పుడు ఫేస్ చేసిన ఇష్యూ ఇది. ఫస్ట్ నాకు telugu తప్ప ఇంకే లాంగ్వేజ్ అంత ఫ్లూయెంట్గా రాదు. ఇంగ్లీష్ మాత్రం చదవడానికి మంచిగా వస్తుంది, మాట్లాడడానికి ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది. ఇంకా హిందీ, కన్నడ, ఇంకా అదర్ లాంగ్వేజెస్ అంటావా నిల్ నాలెడ్జ్. మార్ట్స్లో కాకుండా చిన్న షాప్స్లో ఏవైనా తీసుకోవాలి అనుకుంటే వాళ్ళకి ఇంగ్లీష్ రాదు, నాకు కన్నడ రాదు. స్టార్టింగ్ కొత్తలో ఫోన్లో ఇమేజ్ సెర్చ్ చేసి వాళ్ళకి చూపించి ప్రోడక్ట్స్ తీసుకునేదాన్ని. తర్వాత కొంచెం కొంచెం కొన్ని వర్డ్స్ నేర్చుకున్నాక ఓకే, కొంచెం ఫీల్ బెటర్.
నా సజెషన్ ఏంటి అంటే, ఫైనల్గా లాంగ్వేజ్ ప్రాబ్లం అనేది మనకు రాకూడదు. సో మనం మదర్ టంగ్తో పాటు మనం ఇంకేదైనా లాంగ్వేజ్ నేర్చుకోవాలి అంటే నేను హిందీ సజెస్ట్ చేస్తాను. మ్యాక్సిమం ఏ షాప్కి వెళ్ళినా, ఏ ఆటోలో వెళ్ళినా హిందీ ఆల్మోస్ట్ వాళ్ళకి వచ్చి ఉంటుంది. సో ట్వంటీ పర్సెంట్ అయినా మనం హిందీ నేర్చుకోవడానికి ట్రై చేయాలి. నేను బెంగళూరుకి వచ్చిన తర్వాత ఫస్ట్ థింగ్ అబ్జర్వ్ చేసింది ఏంటంటే, చాలామంది వాళ్ళ మదర్ టంగ్ కాకుండా టూ లాంగ్వేజెస్ ఎక్స్ట్రాగా మాట్లాడగలరు. మెయిన్ ఇంగ్లీష్ ఫ్లూయెంట్గా మాట్లాడడం నేర్చుకోవాలి. అలానే ఇంకో ఏదైనా లాంగ్వేజెస్, హిందీ, మనం ఏ స్టేట్ రిలేటెడ్లో ఉంటే అది బేసిక్ కొన్ని వర్డ్స్ నేర్చుకుంటే మనకి హెల్ప్ అవుతుంది. Comes to fourth point, money. Money విషయంలో అస్సలు ఎవరిని నమ్మకూడదు. ఇన్ కేస్ నేను పీజీలో ఉన్నప్పుడు వాళ్ళు వేరే స్టేట్, నేను వేరే స్టేట్, ఫ్రెండ్స్ కదా అని నమ్మినా సరే వాళ్ళ ముందర మనం money అస్సలు పెట్టకూడదు. ఇన్ కేస్ బై మిస్టేక్ పెట్టినా వాళ్ళు వెళ్ళిన తర్వాత ప్లేస్ చేంజ్ చేయడం కానీ, లేకపోతే ఎక్కువ కొంచెం క్యాష్ క్యారీ చేస్తూ రిమైనింగ్ అంతా ఫోన్పే కానీ అలా యూజ్ చేయడం బెటర్. సో ఫైనల్గా money మాత్రం మనం ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ అవాయిడ్ చేస్తే బెటర్. ఫైనల్లీ ఫిఫ్త్ పాయింట్, మనం ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. ఇన్ కేస్ నమ్మినాము అంటే బురదలో కాలేసినట్టే. నేను ఫేస్ చేసిన లైవ్ ఎగ్జాంపుల్ ఇది. నేను మా ఫ్రెండ్ స్మాల్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నాం. ఇంకా మొత్తం ఆల్మోస్ట్ ఏమేమి కావాలో అన్నీ, ఎవ్రీథింగ్ is fine. ఇంకా స్టార్ట్ చేసే ముందు ఇంకా తన మధ్యలో హ్యాండ్ ఇచ్చేసింది. ఇంకా నయం, మిడిల్లో వెళ్ళిపోయింటే నాకు చాలా ఎక్స్పెన్సెస్ మొత్తం నా మీదే పడిపోయేది. ఇనిషియల్లోనే వెళ్ళిపోయింది కాబట్టి కొంచెం బెటర్. ఇవే నేను మీతో షేర్ చేసుకోవాలి అనుకున్నాను. ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంకా ఇలాంటి మంచి వీడియోస్ కోసం please do like, share and subscribe for more videos. See you guys in next videos. Bye.